రెండు వేల నలభై ఏడు విజన్తో తెలంగాణను మరింత అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్లడానికి ఈ గ్లోబల్ సమ్మిట్ నిర్వహిస్తున్నామని చెప్పారు మంత్రి పొన్నం ప్రభాకర్. తెలంగాణకు భారీగా పెట్టుబడులు వచ్చే అవకాశం ఉందంటున్న మంత్రి పొన్నంతో మా ప్రతినిధి Tirupati Chari face to face.
Global summit అత్యంత వైభవంగా జరుగుతుంది. గ్లోబల్ సమ్మిట్ లో ఏర్పాట్లకు సంబంధించి అన్ని విషయాల్లో జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్తున్నారు. ఈ రోజు గ్లోబల్ సమ్మిట్ ప్రారంభమైంది, మరో రోజు రేపు కూడా కొనసాగుతుంది. మనతో పాటు మంత్రి పొన్నం ప్రభాకర్ ఉన్నారు. మరిన్ని వివరాలు అడిగి తెలుసుకుందాం. ఈ గ్లోబల్ సమ్మిట్ ఏ ఏ ఆశయంతో మీరు పెట్టారు?
రెండు వేల నలభై ఏడు ఒక విజన్ చేసుకొని తెలంగాణ ముందుకు పోవడానికి ప్రపంచంలో ఇక్కడ ఉన్నంత సౌకర్యాలకు సంబంధించిన విషయం లోపల బాగున్నాయి. ఇప్పటికే IT రంగంలో కానీ, ఫార్మా రంగంలో కానీ, ఏరోస్పేస్ రంగంలో కానీ, ఇండస్ట్రీస్ కానీ, లేకపోతే టూరిజం కానీ, హెల్త్ టూరిజంలో కానీ మనమందరం కూడా తెలంగాణ అవకాశాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి అది ఇంకా గ్లోబల్ లెవెల్లో తీసుకెళ్లాలని ఆలోచన ఈ కార్యక్రమం కొనసాగుతుంది.
లక్షల కోట్ల పెట్టుబడులు రాబోతున్నాయి.
అది ఇంకా ఇది ఒక విజనరీ, దానికి సంబంధించిన ఫర్దర్ జరిగే ప్రొసీడింగ్స్ లోపల క్లారిటీ వస్తుంది.
Thank you. ఇది మొత్తానికి అయితే తెలంగాణలో పెట్టుబడులకు సంబంధించి పెద్ద ఎత్తున రాబోతున్నాయి. అన్ని రంగాల్లో అభివృద్ధికి సంబంధించి vision twenty forty seven plan తోని ముందుకు వెళ్తున్నామని చెప్తున్నారు. కెమెరా పర్సన్ ధనుంజయ్తో Tirupati Chari, ten T V, Bharat future city.